ఓం సాయిరామ్. తల్లి, ఉద్యోగం రాక మనసు భారంగా ఉందా తల్లి? ఎంత చదివినా ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించక బాధపడుతున్నావా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, ఆలస్యం అవ్వడం అంటే నీకు ఉద్యోగం రాదు అన్న అర్థం కాదు. బాబా ఎవరికి అన్యాయం చేయరు, కానీ ప్రతి ఒక్కరిని ఒకే సమయంలో ఆశీర్వదించరు. కొందరికి వెంటనే ఇస్తారు, మరికొందరికి ముందుగా తయారు చేస్తారు. నిజంగా ఉద్యోగం రావాల్సిన వాళ్ళల్లో కొన్ని లక్షణాలు తప్పకుండా ఉంటాయి తల్లి. అవి కనిపించకపోయినా లోపల ఉంటాయి. బాబా పరీక్ష చూస్తున్నారు, నువ్వు ఎంత బలంగా నిలబడుతున్నావో అని. కన్నీళ్ళు పెట్టుకుంటూనే చదువుతున్నావా? భయంతో అయినా ప్రయత్నం ఆపలేదా? అదే లక్షణం తల్లి. ఉద్యోగం రావాల్సిన వాడికి నిరాశ వచ్చినా ఆశ చచ్చిపోదు. నీవు ఇప్పటికీ ప్రయత్నం చేస్తున్నావంటే బాబా నీ మీద చేయి పెట్టి ఉన్నారందుకే. ఆలస్యం నీ బలహీనత కాదు, నీ భవిష్యత్తు బలంగా ఉండడానికి చేస్తున్న సిద్ధత. ఈ మాట గుండెల్లో పెట్టుకో తల్లి. సాయిబాబా గారు ఏం చెప్తున్నారు, ఆ లక్షణాలేంటి అని తెలుసుకోబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఫుల్గా చూడండి. ఇందులోని మీకు ఏ లక్షణం ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. మొదటి ప్రధాన లక్షణం ఓర్పు తల్లి. ఓర్పు లేనివాడు రెండు విఫలాలకే కుంగిపోతాడు. కానీ ఉద్యోగం రావాల్సిన వాడు పదిసార్లు ఓడిపోయినా పదకొండవసారి లేస్తాడు. ఈ ఓర్పు అంటే చేతులు ముడుచుకొని కూర్చోవడం కాదు, రోజు కొంచెమైనా చదవడం, నిన్నటి కంటే ఈరోజు మెరుగ్గా ప్రయత్నించడం. బాబా ఓర్పున్న వాళ్ళను చాలా ఇష్టపడతారు తల్లి. ఎందుకంటే ఓర్పు ఉన్న చోటే విశ్వాసం ఉంటుంది. విశ్వాసం ఉన్నవాడే చివరి వరకు నడుస్తాడు. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి అని నీ మనసు కదిలినా నీవు నీ దారిలో నిలబడగలిగితే అదే ఓర్పు. ఈ లక్షణం లేకపోతే భయపడద్దు తల్లి. రోజు నీకు నీవే చెప్పుకో, నా టైం వస్తుంది అని. చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకొని వాటిని పూర్తి చేయడం ద్వారా ఓర్పు అలవడుతుంది తల్లి. ఓర్పు పెరిగిన రోజు నీ భయం తగ్గుతుంది. ఇక రెండవ లక్షణం ఏమిటంటే క్రమశిక్షణ. చదవాలి అనిపించినప్పుడు మాత్రమే చదవడం కాదు, చదవాలి అని అనిపించకపోయినా చదవడం. ఇదే క్రమశిక్షణ. ప్రభుత్వ ఉద్యోగం అంటే నియమాలు, సమయపాలన, బాధ్యత అవన్నీ ముందే మన జీవితంలో ఉండాలి. అల్లరి, ఆలస్యం, నిర్లక్ష్యం ఇవన్నీ ఉద్యోగానికి అడ్డుగోడలు తల్లి. బాబా చూస్తారు నీవు నీ సమయాన్ని ఎలా గౌరవిస్తున్నావో అని. ఉదయం లేవడం, చదువుకు టైం పెట్టడం, ఫోన్ను కంట్రోల్ చేయడం ఇవన్నీ క్రమశిక్షణలో భాగమే తల్లి. ఈ గుణం లేకపోతే మొదట కష్టం అనిపిస్తుంది, కానీ ఒక్కసారి అలవాటు అయితే అదే నీ బలం అవుతుంది. రోజు రాసుకున్న టైం టేబుల్ని పాటించగలిగితే నీ మీద నీకే నమ్మకం పెరుగుతుంది. ఆ నమ్మకమే నీ ఉద్యోగానికి పునాది అవుతుంది తల్లి. క్రమశిక్షణ ఉన్నవాడిని బాబా ఎప్పుడూ వదలరు. ఇక మూడవ లక్షణం తెలుసుకోబోయే ముందు ఈరోజు డే ఫిఫ్టీన్ కదా తల్లి, డే ఫిఫ్టీన్ యొక్క క్వశ్చన్ని సాల్వ్ చేద్దాం. ఇప్పుడు ప్రశ్నను విందాం తల్లి. ఇప్పుడు తెలుగులో చెప్తాను, శ్రద్ధగా విను. ఒక వస్తువు యొక్క కొనుగోలు ధర ఐదు వందల రూపాయలు, అమ్మకం ధర ఆరు వందలు అయితే లాభం ఎంత తల్లి? ఇదే ప్రశ్నను మనం ఇంగ్లీష్లో విందాం తల్లి. If the cost price of an article is five hundred and selling price is six hundred, what is the profit? ఇప్పుడు ఆప్షన్స్ విందాం తల్లి. Option A fifty, option B hundred, option C one fifty, option D two hundred. ఈ ప్రశ్నకు సమాధానం తెలిసిన వారు కమెంట్ బాక్స్లో ఫిఫ్టీన్ అని రాసి తర్వాత దాని ఆన్సర్ని రాయండి తల్లి. అప్పుడే నాకు మీరు ఏ క్వశ్చన్కి జవాబు రాస్తున్నారనేది అర్థమవుతుంది. ఇక ఆలస్యం లేకుండా మూడవ లక్షణం ఏంటో తెలుసుకుందాం తల్లి. మూడవ లక్షణం నిజాయితీ తల్లి. చదువులో మోసం లేకుండా, ప్రయత్నంలో మాయ లేకుండా ముందుకు నడవడం. కొందరు షార్ట్కట్లు చూసి దేవుడిని కూడా మోసం చేయాలనుకుంటారు. కానీ బాబా అలా ఆశీర్వదించరు తల్లి. నీకు ఎంత వచ్చో అంతటితో పరీక్ష రాయడం, రాకపోతే మళ్ళీ నేర్చుకోవడం, అదే నిజాయితీ. ఫెయిల్ అయినా నిజాయితీగా ప్రయత్నించిన వాడే చివరికి గెలుస్తాడు తల్లి. ఈ గుణం లేకపోతే నీ మనస్సులో భయం ఉంటుంది. నిజాయితీ ఉన్నవాడికి నిద్ర ప్రశాంతంగా వస్తుంది. నీ లోపాలను నీవే అంగీకరించడం మొదలు పెడితే నిజాయితీ అలవడుతుంది. బాబా దగ్గర అబద్ధానికి చోటు లేదు. ఆలస్యమైనా సరే నిజాయితీ ఉన్నవాడికి ఉద్యోగం వస్తుంది తల్లి. ఇది బాబా నియమం. ఇక నాలుగవ లక్షణం ఏంటో తెలుసుకుందాం. సానుకూల ఆలోచన. నాకు రాదు, నా వల్ల కాదు అనే మాటలు నిన్నే బంధిస్తాయి. ఉద్యోగం రావాల్సిన వాడు పరిస్థితి ఎంత చెడ్డగా ఉన్నా ఆశ వదలడు. బాబా చెప్పేది ఒక్కటే, నీ ఆలోచనలే నీ భవిష్యత్తు. నీవు రోజు నెగిటివ్ ఆలోచిస్తే నీ శక్తి కరిగిపోతుంది. పాజిటివ్గా ఆలోచించే వాడికి దారులు తానే కనిపిస్తాయి. ఈ లక్షణం లేకపోతే మంచి మాటలు వినడం అలవాటు చేసుకో తల్లి. నిన్ను కుంగతీసే వాళ్ళ మాటలకు దూరంగా ఉండు. నీ మీద నీకే విశ్వాసం వస్తే ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది. బాబా నమ్మకం ముందు నీ నమ్మకమే ముఖ్యం తల్లి. ఇక ఐదవ లక్షణం ఏమిటంటే కష్టపడే స్వభావం. ఉద్యోగం అంటే కేవలం అదృష్టం కాదు, త్యాగం కూడా. సుఖాన్ని కొంచెం పక్కన పెట్టి లక్ష్యాన్ని ముందుకు పెట్టగలిగే వాడే గెలుస్తాడు. రాత్రులు నిద్ర తగ్గించుకోవడం, పండగలప్పుడు కూడా చదవడం ఇవన్నీ కష్టం.
కానీ ఈ కష్టమే నీ భవిష్యత్తుకు బీజమవుతుంది తల్లి. బాబా పరీక్ష ఇక్కడే ఉంటుంది, నువ్వు ఎంతవరకు త్యాగం చేయగలవు అని. ఈ లక్షణం లేకపోతే ప్రతిరోజు అదనంగా పది నిమిషాలు చదవడం మొదలుపెట్టు తల్లి. చిన్న కష్టం పెద్ద ఫలితానికి దారి తీస్తుంది. కష్టపడేవాడిని దేవుడు ఎప్పుడూ మర్చిపోడు. ఇక ఆరవ లక్షణం ఏమిటంటే వినయం. ఎంత చదివినా ఎంత తెలిసినా ఇంకా నేర్చుకోవాలి అనే భావన. వినయం లేని వాడికి ఎదుగుదల ఉండదు. ఉద్యోగం రాకపోయినా అహంకారం పెంచుకోకుండా తప్పు ఎక్కడ జరిగిందో చూసుకోవడం వినయం. బాబా వినయాన్ని చాలా ఇష్టపడతారు. ఎందుకంటే వినయంగా ఉన్నవాడికి నేర్చుకునే మనసు ఉంటుంది. ఈ లక్షణం లేకపోతే నీకంటే ఎక్కువ కష్టపడే వాళ్ళను చూడు, అప్పుడే నీలో మార్పు వస్తుంది. వినయం ఉన్న చోట నిజమైన విజయం ఉంటుంది తల్లి. ఇక ఏడవ లక్షణం ఏడవ లక్షణం ఏమిటంటే లక్ష్యంపై స్పష్టత. ఏ ఉద్యోగం కావాలి, ఎందుకు కావాలి అనే ప్రశ్నలకు నీకు సమాధానం ఉండాలి. స్పష్టత లేకపోతే చదువు దారి తప్పుతుంది. బాబా అంటారు, నీ లక్ష్యాన్ని నీవే గౌరవించాలి తల్లి, అప్పుడే అది నిన్ను చేరుతుంది. ఈ లక్షణం లేకపోతే కూర్చొని ఆలోచించు, నీ జీవితానికి ఏది అవసరమో రాసుకో. ఒక్కసారి స్పష్టత వచ్చాక నీ ప్రయత్నం వేగం పెరుగుతుంది. లక్ష్యం ఉన్నవాడిని ఎవ్వరూ ఆపలేరు. ఇక చివరిది ఎనిమిదవ లక్షణం భక్తి మరియు కృతజ్ఞత. కష్టాల్లో కూడా దేవుడిని నిందించకుండా ఇప్పటి వరకు ఇచ్చిన దానికి కృతజ్ఞత చెప్పడం. భక్తి అంటే మాటలు కాదు తల్లి, నీ కర్తవ్యాన్ని నిజాయితీగా చేయడం. బాబా మీద నమ్మకంతో ముందుకు నడిచిన వాడికి దారి తప్పదు. ఈ లక్షణం లేకపోతే రోజు రెండు నిమిషాలు బాబాను గుర్తు చేసుకో, నీ మనస్సు తేలికవుతుంది. కృతజ్ఞత నీ బాధను బలంగా మార్చుతుంది తల్లి. తల్లి, ఈ లక్షణాలు ఉన్న వాళ్ళకు ఉద్యోగం ఆలస్యమైనా సరే తప్పకుండా వస్తుంది. ఇవి లేని వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి లక్షణం నేర్చుకోవచ్చు, అలవర్చుకోవచ్చు. బాబా ఎవ్వరిని దూరం పెట్టరు తల్లి. సిద్ధం కాని వాళ్ళను మాత్రమే ఆపుతారు. నీవు నిన్ను మార్చుకోవడానికి సిద్ధమైతే నీ జీవితం తప్పకుండా మారుతుంది. ప్రభుత్వ ఉద్యోగం నీకు దూరం కాదు, నీవే కొంచెం దగ్గర కావాలి అంతే. ఈ మాటలు గుండెల్లో పెట్టుకొని ముందుకు నడిచితే బాబా నీ చేయి పట్టుకొని తీసుకెళ్తారు తల్లి. ఆలస్యం నిన్ను ఆపదు, నమ్మకం మాత్రమే నిన్ను గెలిపిస్తుంది. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. ఈ ఎనిమిది లక్షణాల్లో మీకు ఎన్ని లక్షణాలు ఉన్నాయో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈరోజు పదిదవ క్వశ్చన్ని సాల్వ్ చేసిన వారు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన Sai Baba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన Sai Baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.